ట్రస్ట్ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు విభిన్న ప్రతిభావంతుల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సహకారాలు అందిస్తూ ఈ రోజు మన ఆరు ఆరవ వార్షికోత్సవానికి విచ్చే
బిడ్డ మీరందరూ చేరాలి. ఒక వినండి నాయన, వినండి. ఇది నూట ఇరవై కోట్ల మంది భారతీయులలో ఓ ముప్పై కోట్ల మంది అంధులు వీళ్ళు వాళ్ళు ఉన్నారు. ఏ నేత్రదానం చేయలేరా? ఎందుకంటే వాళ్ళు వికలాంగులుగా పుట్టినా కూడా మానసిక ధైర్యంతో ముందుకు పోతున్నారు. ధైర్యం ప్రేమించు సినిమా చూసాం, ఎంత గొప్పగా చేశారు అంటే వికలాంగులకు ఒక మానసిక ధైర్యాన్ని ఇస్తూ ఈ రోజు ఇంత కార్యక్రమం జరుపుతున్న భాషాబాయ్ ఒక్కసారి ఇట్లా ఒక్కసారి ఇలా.
ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతా గారు ప్రాసమణి గారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇక్కడ మరొకసారి స్వాగతం పలుకుతూ ఇక్కడ విచ్చేసినటువంటి మనల్ని ఉద్దేశించి మాట్లాడటానికి విచ్చేసినటువంటి అన్నదాత కామేశ్వరరావు గారు.
నా పేరు సుబ్రహ్మణ్యేశ్వరరావు సార్. వికలాంగులు అంటే ఒక చిన్న చూపు, ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఉండాలి ఆకాశమైనటువంటి ఆ హద్దుకి ఒక ఆకాశం వాళ్ళకి ఇవ్వాలి. మనో కావలి నుంచి చూస్తున్నా ఇక్కడ ఒక చూపు, మీ మనసు మాకంత తీపు, మిమ్మల్ని కాదన్న వాడికి ఏదో వాపు. ఎందుకంటే దివ్యాంగులు ఎప్పుడు వాళ్ళు వికలాంగులు కాదు, అన్ని అంగాలు బాగున్న మేము వికలాంగులం. మాకు మనసు లేదు, ఏం సంపాదిస్తామా, ఎంత సంపాదిస్తామా, ఏం చేస్తామా, ఇదే ఆలోచన. కానీ మీరంటే ఆరాధన, మీరు ఇలా ఎందుకైనారనేది ఆవేదన. దానికి ఈ సూర్యశ్రీ సంస్థ చేస్తున్నది బోధన, దాని మీద చేస్తున్నది సాధన. అవునా కాదా అర్చన? ఎందుకంటే మీకు ఎప్పుడూ కలగకూడదు హాని, మీకోసం మా కష్టంలో చేస్తాం పోని, మీరు గుండె ధైర్యంతో ముందుకు పోని, మీకు ఆ విజయాలు దగ్గరికి రాని అని చెప్పడానికి వచ్చాడు బాలాజీ నూకసాని. ఎందుకంటే కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని ఎదుర్కొంటారు మరలా మరలా. అందుకే మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు పిల్ల జల్ల. సాధించడం వికలాంగులకే చెల్ల. అటువంటి వికలాంగులకు సేవ చేస్తూ సూర్యశ్రీ సంస్థ గుర్తు చేస్తుంది ప్రకాశం జిల్లా. మా మనసు నుంచి మిమ్మల్ని చేయలేని విధి, ఈమె ఇచ్చింది ఆ చక్కెర గిలి ఎలా తీరుస్తున్నావో తెలియదు వాళ్ళ ఆకలి, అది అడగటానికి వచ్చాను వాకిలి, ఇది నీ ముందున్నటువంటి ముంగిలి, దానిని జాగ్రత్తగా చేసుకొని తీర్చు వాళ్ళ ఆకలి. ఆ అల్లా నేను ఆ ప్రేరణ ఇవ్వాలంటే ఆ భగవంతుడు చెప్పాడు, తోడుగా నువ్వు ఉండవా.
దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ దానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరులు, మీ అందరి అభిమాన పాత్రుడు, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున వచ్చిన ఆహుతులందరూ కూడా ఒక ట్రస్ట్ పెట్టి దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా కార్యక్రమాలు చేసేటువంటి ఒక మంచి కార్యక్రమం. అందరూ ఏదో పెద్ద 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 కార్యక్రమాలు అనుకుంటూ ఉంటారు. ఎవరైతే సమాజంలో కొన్ని ఇబ్బందులకు గురై ఆ దేవుడు దయగాని ఇంకో రకం కానీ ఏదైనా కొంత లోపం ఉందనుకుంటారు, అది లోపం కాదు. మన మనీ మాస్టర్ గారు చెప్పినట్లు వారందరికీ అండగా ఉండటానికి ముందుకు వచ్చినటువంటి సూర్యశ్రీ దివ్యాoగుల చారిటబుల్.
మనం చేపట్టడం జరిగింది. కరోనా సమయంలో కానివ్వండి, చదువుకున్నటువంటి విద్యార్థులు కానివ్వండి, ఎంతో మందికి మనం సేవ చేస్తూ ఉన్నాం. ట్రస్ట్ స్థాపించిన రోజున మన దగ్గర పదిహేను మంది మాత్రమే ఉన్నారు. అటువంటిది ఈరోజు
సంతోషమైన విషయం. ఎందుకంటే మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు, దాంట్లో రూపాయి సంపాదించేస్తే పది రూపాయలు పేద ప్రజలకి, అదేవిధంగా ఈరోజు వికలాంగులు అవ్వచ్చు, ఇక్కడ ఉండే ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు పాలుపంచుకోవడం తప్పకుండా ఇది ఒక సంతోషమైన విషయం. మేము కూడా తప్పకుండా మేము ఉండే టైంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా బ్లైండ్ వాళ్ళకు కూడా బిల్డింగ్ కూడా ఆ రోజు మనం ఉండే టైంలోనే వాళ్ళకందరికీ కూడా క్లాసెస్ కట్టించడం కూడా జరిగింది ఆ రోజు ఉండే టైంలో. ఈరోజు ఉండే ఇట్లాంటివన్నీ కూడా ఏ అయితే అవసరాలు ఉంటాయో మనం ఎన్నో కార్యక్రమాలు కూడా మన ఒంగోలులో మనం చేసుకోగలిగాం. దానికి తగ్గట్టుగా మన వాళ్ళు కూడా కొంతమంది ఏదైతే అడుగుతున్నారో సైట్ కూడా ఈరోజు కొన్ని ప్లేసెస్ కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళవి కూడా ఇంకా అయింది కూడా వంద రోజులే కాబట్టి ఏదైనా అవకాశాలు ఉంటే తప్పకుండా చేద్దాం. ఈయన మన సరోజ్ ఫౌండేషన్ వాళ్ళు అయితే వాళ్ళు ఒక ఎకరా అడిగారు హాస్టల్ కోసం కూడా. ఎప్పుడు నేను పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అడిగారు. అది ఏదో విధంగా ఇస్తామని చెప్పి కూడా ఆ రోజు నేను చెప్పాను. తప్పకుండా కూడా రేపు రాబోయే రోజుల్లో ఒక ఎకరా మాత్రం దానికి కేటాయిస్తాం. అది గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే మన సొంత పొలం సొంతదైనా అవ్వచ్చు, ఏదో విధంగా వాళ్ళకి చేయాల్సిన బాధ్యత కూడా మనం మాట ఇచ్చాం కాబట్టి దాన్ని చేయాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాకతీయ సేవా సమితి తల్లిపల్లి వెంకటేశ్వర్లు గారు, శివం ఫౌండేషను హరి గారు, బొమ్మరిల్లు కాశీం, అదేవిధంగా రాజలక్ష్మి గారు. అదే బొమ్మరిల్లు కూడా నేను చాలాసార్లు పోయినాను వాళ్ళు దానికి అన్నదానానికి ఇట్లాంటి వాటికి అన్నిటికి కూడా. వాళ్ళు ఒక ఇద్దరు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎవరూ లేని వాళ్ళు మన జిల్లాలో తల్లిదండ్రులు లేని వాళ్ళందరినీ కూడా చదివిస్తా, వాళ్ళందరికీ భోజనాలు పెడతా, వాళ్ళకి అకామిడేషన్ ఇస్తా, వాళ్ళని వీళ్ళే వాళ్ళ తల్లిదండ్రుల మాదిరి వాళ్ళందరినీ కూడా చూసుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉమామహే వికాస్ కేంద్రం ఈశ్వర్ గారు, సారా ఫౌండేషన్ సా సుధాకర్ గారు, ఇట్లా ఎంతోమంది వాళ్ళు చేసుకున్న దాంట్లో వాళ్ళు సంపాదించే దాంట్లో ఒక ట్రస్ట్ పెట్టుకొని ఆ ట్రస్ట్ ద్వారా ఒక కమిటీ ఫామ్ చేసుకొని ఆ కమిటీ ద్వారా ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే తప్పకుండా భగవంతుడు వీళ్ళు చేసే వ్యాపారాలను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాడని చెప్పి కూడా నేను ఖచ్చితంగా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మానవతా దృష్టితో మనం చేసిన కార్యక్రమాల్లో అందరం కూడా చేతినియాల్సిన అవసరాలు ఉన్నాయి. మొన్న కూడా తుఫాను విజయవాడలో జరిగినప్పుడు మన ఒంగోలు నుంచి నేను ఎవరిని కూడా పెద్దగా ఫోన్లు చేసి నేను అడగల, అడగకుండానే దగ్గర దగ్గర కోటి యాభై మూడు లక్షల రూపాయలు వాళ్ళందరూ కూడా నా దగ్గరికి కలెక్షన్ వస్తే ఆ కో కోటి యాభై మూడు లక్షలు కూడా మన వరద బాధ్యతకి ఆ రోజు సీఎంఆర్ఎఫ్ నుంచి వాళ్ళందరూ కూడా చేర్చడం జరిగింది. మహిళలు కూడా కిట్టీలు చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా కలిసి వాళ్ళు అరవై మంది వాళ్ళు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా ఒక ఇబ్బందులు జరిగేటప్పుడు పది మంది కలిసి మనం చేయి చేసుకునేటప్పుడు అక్కడ కూడా ఇబ్బంది పడేవాళ్ళు మళ్ళీ పైకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకులే అని చెప్పేసి మనం దూరంగా వదిలేస్తే రేపు మనకి జరిగినప్పుడు ఎవరు వచ్చే పరిస్థితిలో ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు మానవత్వంతో ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మన మురళి గారికి, అదేవిధంగా ఈ కమిటీ సభ్యులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి మా పూర్తి సహకారం ఉంటుంది. ఉండే ఈ ప్రభుత్వంలో ఇలాంటి కార్యక్రమాల్లో ఏది అవసరం ఉన్నా కూడా మాకు చెప్పింటే తప్పకుండా కూడా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, శ్రీ శ్రీరామ్ ఆలోని అలానే మన మున్సిపల్ కమిషనర్ గారిని, అర్చనా మేడం గారిని అందరినీ ఒక మన
బాయ్ మీరు ముందు పోతే మేము కూడా ముందు రావాల్సి వచ్చింది. ఇక వెనక్కి రండి.
మింది శ్రీనివాస్ గారు, కిరణ్ మెమెంట్
పర్వాలేదంటారేంటి?
సురేష్
ఇందాక నుంచి ప్రశాంతంగా తీసుకున్నాం. ఏంటంటే ఏడకి పోయి వస్తున్నా? కత్తి చేసి వెళ్ళావా?
గౌరవ అన్నదాత
ఆయనకే కొట్టాల్సిందే, చెప్పలు కొట్టాలి బాగా ఆయనకి. అటువంటి గొప్ప వ్యక్తి మీకు ఒక శక్తి, మహా గొప్ప గొప్పగా పనులు చేసే మండవ గారిని సన్మానం, మాకున్న అభిమానం, మిమ్మల్ని గౌరవించకపోతే మాకు అవమానం. వాళ్ళ కోసం మీరు పెట్టారు.
శ్రీమతి టి రమాదేవి గారిని
ఆయన చేయి కరెక్ట్గా దిగును సుబ్బరానా అట్టనే అట్టనే చేయి పడుతుంది.
సూర్యశ్రీ దివ్య
ఎవరో ఏడో చూశాను.
మన వీడియోని రూపొందించినటువంటి శ్యామ్ గారిని ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఫోటో తీసావా రాఘవ?
ట్రస్ట్ సభ్యులందరూ.
ఎంతో మందికి ఆర్తులకి, అన్నార్తులకి, దీనులకి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ఆ సందర్భంగా వార్షికోత్సవం జరుపుకున్నందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల సంఘం తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా? సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఆరో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన సూర్యశ్రీ తరపున ఈ సేవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన సూర్యశ్రీ ట్రస్ట్ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఏర్పడి ఇప్పుడు ఆరు సంవత్సరాలు. ఈ ఆరు సంవత్సరాల్లో మన ట్రస్ట్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం.
దివ్యాంగులకి పదిహేను మందితో మొదలైన మన ట్రస్టు ఇప్పుడు దాదాపు నలభై ఐదు మంది దాకా ఉన్నారు. వీళ్ళందరికీ వసతి కల్పించడమే కాకుండా వాళ్ళకి చదువు, వస్త్ర నూతన వస్త్రాలు ఇలా అన్ని బాధ్యత మనమే తీసుకున్నాము. అలాగే ఆ విద్యార్థులకి మంచి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి మన ట్రస్ట్ తరఫున వాళ్ళకి ఎన్నో ఉపయోగకరమైన సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఎవరైనా ఇల్లు కాలిపోతే ఇల్లు కట్టడం, ఎవరైనా వైద్య చికిత్స నిమిత్తం డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళు వైద్య చికిత్సకి డబ్బులు సహాయం చేయటం, మరియు చదువు నిమిత్తం అంటే చదువు నిమిత్తం అంటే నైంటీ పర్సెంట్ మార్కు తీసుకొచ్చి ఉంటే ఆ పేద విద్యార్థి అని నేను రుజువు పేద విద్యార్థిని నేను నిజంగా పోయి విచారించి అది వాస్తవం తెలిస్తేనే వారికి నేను సహాయం చేస్తున్నాను. అలాగే పేద విద్యార్థులకి అనేక కాలేజీలో ఫీజు చెల్లించి ఉన్నాను. అలాగే ఇప్పుడు మన ట్రస్ట్ తరఫున దాదాపు నెలకి ఐదు లక్షలు ఐదు ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాను. ఈ ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేయడంలో మన ట్రస్ట్కి ప్రవాస భారతుల సహకారం ఎంతో ఉంది. ప్రవాస భారతుల సహకారం లేనిదే నేను ఈ సేవా కార్యక్రమం చేయలేను. ఈ సేవా కార్యక్రమం చేయడంలో నాకు తోడ్పాటు అందిస్తున్న మండవ మురళీకృష్ణ గారికి, ప్రవాస భారతుల దాతలకి అందరు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల జనార్దన్ గారికి మరియు అతిథులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ మన ఒంగోలులోనే కాకుండా ప్రకాశం జిల్లాలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాతలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయికి జవాబుదారీగా ఉంటూ వాళ్ళకి ప్రతిదానికి లెక్క చెప్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి విభాగంలోనూ అవసరం అవసరం అంటూ వచ్చిన వాళ్ళకి కాదనకుండా సహాయం చేస్తూ ఉంది. ఇలాంటి సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్టు ప్రతి ఊరిలో కూడాను ప్రతి జిల్లాలో కూడాను ఒకటి ఉండాలని, అలాగే ఈ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేక శాఖోపశాఖలుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం విస్తరింపజేయాలని చెప్పని సర్దార్ గారికి అలాగే మండవ మురళీకృష్ణ గారికి నా యొక్క విన్నపాన్ని విన విన్నవించుకుంటూ ఇంతటి పెద్ద కార్యక్రమం చేపట్టినటువంటి సర్దారు షేక్ సర్దార్ గారికి అలాగే షహనాజ్ గారికి నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.